ఉచితంగా సైకిళ్లను పంపిణీ చేసిన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్. ప్రకాశం ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఉచిత సైకిళ్లను పంపిణీ చేసిన మంత్రి. అసిస్ట్ సంస్థ సహకారంతో మూడు వందల తొమ్మిది మంది విద్యార్థులకు కొత్త సైకిళ్లు అందజేసిన మంత్రి గొట్టిపాటి. వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తాం. ఈ పథకం ద్వారా విద్యార్థుల తల్లుల ఖాతాల్లో పదిహేను వేల రూపాయలు జమ చేస్తాం. రాష్ట్రంలో పాఠశాలలు అభివృద్ధి కోసం మంత్రి లోకేష్ బాధ్యత తీసుకుంటున్నారు. ఏపీలో పాఠశాల విద్యను దేశంలోనే నెంబర్ వన్గా తీర్చిదిద్దుతామన్నారు.
ఇంకా పని ఒత్తిడి ఉన్న మంత్రి గారు ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మా పాఠశాల తరఫున మరీ మరీ ధన్యవాదాలు.
అక్కడ నుంచి పిడుగురాళ్ళ స్కూల్స్ లేవు, కానీ స్టిల్ ఇప్పుడు స్కూల్స్ రన్ చేస్తా ఉన్నాం without any permission of collector also we are running initiative అండి. ఈ రోజుల్లో జస్ట్ చేసేసి వెళ్ళిపోతారు, బట్ ఆయన ప్రామిస్ చేసినట్టు సెకండ్ ఫేజ్ కూడా మీ స్కూల్లోనే స్టార్ట్ చేశారు.
చేసినటువంటి.
క్లాసు అట్లా ఇంకా చిన్న పిల్లలు, హాస్టల్స్ ఉన్న పిల్లలు కూడా మాకు కూడా కావాలనగానే ఇప్పుడు వేరే సంస్థకి అసిస్ట్ వాళ్ళకి చెప్పాం. మన రంగారావు గారికి వాళ్ళ అబ్బాయి కూడా చెప్పగానే వాళ్ళు కంపల్సరిగా ఇంకొక డొనేషన్ వేరే వాళ్ళు ఐఎస్పి అని చెప్పి ఇటలీకి సంబంధించిన వాళ్ళకి రిక్వెస్ట్ పెట్టగానే వాళ్ళు కూడా దాదాపు ఇవాళ మూడు వందల తొమ్మిది మందికి మళ్ళీ సైకిల్ ఇస్తా ఉన్నాం అన్నమాట. ఎందుకంటే దాదాపు ఇందాక చెప్పింది అమ్మాయి రెండు నుంచి మూడు కిలోమీటర్ల పైన నడుచుకుంటూ రావాలి. వచ్చిన తర్వాత మనం అలసిపోతాము, స్కూల్లో చదువుకోవడానికి ఇబ్బంది ఉంటుంది. లేకపోతే కనుక పొద్దున్నే పేరెంట్స్ అంతా కూడా జాబులకి వెళ్తా, ఎవరు పనులు మీద వాళ్ళు వెళ్తా, మళ్ళీ మీకోసం వెయిట్ చేసి మళ్ళీ స్కూల్లో వదిలిపెట్టాలి. ఇవన్నీ ఉంటాయి కాబట్టి మీ సైకిల్ మీరు కనుక ఉంటే కనుక మీరు డైరెక్ట్గా స్కూల్ రావడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీకు కూడా ఆడపిల్లలు కూడా మంచి ఎక్సర్సైజ్ సైకిల్. ఎప్పుడు కూడా ఈ మధ్య సైకిల్ ఎవరు ఒకట్లా కంపల్సరీగా సైకిల్ వస్తే మంచి ఎక్సర్సైజ్ కూడా. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఒక ఫస్ట్ మీ స్కూల్తో స్టార్ట్ చేశాము, ఇంకా ఎక్కువ స్కూల్స్ కూడా మన కాన్ఫిడెన్స్ ఇస్తామని చెప్పి కూడా మీ అందరికీ చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా అదేవిధంగా నెక్స్ట్ కమింగ్ ఇయర్ నుంచి కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తల్లి వందనం అనే కార్యక్రమం ద్వారా నెక్స్ట్ ఇయర్ నుంచి నెక్స్ట్ కమింగ్ రేపు ఎప్పుడైతే స్కూల్కి వస్తారో అప్పటి నుంచి ప్రతి ఇంట్లో విద్యార్థులకి ఒక్కొక్కరు పదిహేను వేలు, ఎంత ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా.